నెల్లూరు మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో rural M L A Kotamreddy Sridhar Reddy media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. విజయసాయిరెడ్డి రాజ్యసభకి రాజీనామా చేసి ఎన్నికల్లోకి వచ్చి పోటీ చేయాలని సవాల్ విసిరారు. గెలుస్తామనే నమ్మకం లేకనే కేంద్రంతో విజయసాయిరెడ్డి మాట్లాడుకుంటున్నారని విమర్శించారు. జగన్కి వేమిరెడ్డికి మధ్య కుట్ర చేసింది కొంతమంది కోటరీ నేతలే కదా అని ప్రశ్నించారు. మైనారిటీకి సీటిచ్చారని వేమిరెడ్డి వెళ్లిపోయారు అని చేస్తున్న ఆరోపణలు అవాస్తవమన్నారు. నెల్లూరు జిల్లాలో వైసీపీని చిన్నాభిన్నం చేసి వేమిరెడ్డిపై వేయాలని కోటరీ ప్రయత్నం చేసిందని చెప్పారు. అందుకే వేమిరెడ్డి వైసీపీ నుంచి బయటకు వచ్చేశారన్నారు.
నేను ఎప్పుడో ఏడాది క్రితమే చెప్పాను కదా, ఏడాది క్రితమే ఫోన్ ట్యాపింగ్ చెప్పా. ఖచ్చితంగా ఎన్నికలైన తర్వాత ఈరోజు తెలంగాణలో ఏ విధంగా దర్యాప్తు జరుగుతుందో ఆంధ్రప్రదేశ్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క టెలిఫోన్ ట్యాపింగ్ మీద ప్రత్యేక దర్యాప్తు జరుగుతుంది. దానికి పాల్పడినటువంటి అధికారుల మీద కఠిన చర్యలు తప్పవు. ఇక నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు పదే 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 ఒక మాట చెప్తున్నారు, అన్ని లక్షలతో గెలవబోతున్నా, ఇన్ని లక్షలతో గెలవబోతున్నానని చెప్పాను. విజయసాయిరెడ్డి గారిని నేను సూటిగా ఒక మాట అడగదలుచుకున్నా, అయ్యా మీకు ఇంకా నాలుగేళ్ల రాజ్యసభ సభ్యత్వం ఉంది, నిజంగా మీకు గెలుస్తానని నమ్మకం ఉంటే ఆ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తే మరొకరికి అవకాశం వస్తుంది, అప్పుడు ప్రజల్లో కూడా మీ మీద నమ్మకం వస్తుంది. నీకు నిజంగా నమ్మకం ఉంటే విజయసాయిరెడ్డి గారు నాలుగు సంవత్సరాల రాజ్యసభకు రాజీనామా చేయి, అప్పుడు ఏదైనా మాట్లాడు. ఎందుకంటే ఇప్పటికే విజయసాయిరెడ్డి గారికి అర్థమైంది, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, నేను ఓడిపోతున్నానని చెప్పని. కాబట్టి విజయసాయిరెడ్డి గారు కేంద్రంలో ఉండే చాలా మందితో మాట్లాడుకుంటూ ఉన్నాడు. అది మాట్లాడుకోవాలంటే రాజ్యసభ ఉండాలా, నాకు రాజ్యసభ ఉంది కాబట్టి అన్ని రకాల సహకరిస్తాను కాబట్టి నా జోలికి రావద్దని కేంద్రంలో ఉండే వాళ్ళతో చాలా మందితో మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఈ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి విషయం నాకు సంబంధం లేదు, నేను రాజ్యసభ సభ్యుడిని అనేదానికి ప్రయత్నం తప్ప మరో దానికి కాదు. అటు విజయసాయిరెడ్డి గారు మీకు నిజంగా గెలుస్తామన్న నమ్మకం ఉంటే రాజ్యసభ సభ్యత్వ రాజీనామా చేసి నామినేషన్ వేయండి. అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా ఫలానా అభ్యర్థిని పెట్టు, ఫలానా అభ్యర్థిని పెట్టొద్దు అని చెప్పారా? పెట్టేది మీరే, తీసేది మీరే, ఉద్యోగుల బదిలీలు చేసినట్టు ఎమ్మెల్యేలని బదిలీలు చేసేది మీరే, ఆ నింద తెచ్చి వీపీఆర్ నెత్తిన వేసేది మీరే. రేపు అభ్యర్థుల్ని మీరు టికెట్లు ఇచ్చేవాళ్ళకేమో వీపీఆర్ వ్యతిరేకించాడు, అయినా టికెట్లు ఇచ్చామని చెప్తారు. టికెట్లు తీసేసిన వాళ్ళకేమో వీపీఆర్ వ్యతిరేకించాడు, మీ టికెట్లు తీసేశారని చెప్తారు. వీళ్ళందరూ కలిసి వీపీఆర్ని ఏం చేయాలని, వీపీఆర్ గారిని ఏం చేయాలని, మీ పార్లమెంటు వీపీఆర్ గారిని పోటీ పెట్టి పది మంది చేత వారికి ఒక దగ్గర సంబంధాలు ఉండే విధంగా చేయాల్సింది పోయి సంబంధాలు మొత్తం తెంచేసే రీతిలో ఇది ఒక స్థాయిలో జరిగిన కుట్ర కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి వీపీఆర్ గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తగాదాలు పెట్టాలా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగన్ గారికి దూరం చేయాలా? ఒక స్థాయిలో ఉన్నటువంటి కోటరి చేసినటువంటి కుట్ర కాదా ఇది? ఆ కుట్రలు నాలాంటోడైతే భరించుండేవాడేమో కానీ, మళ్ళీ కుట్రలు కుట్రలు బన్నేవాడేమో కానీ ఆ కుట్రలకైనా దూరం కాబట్టి నాయన మీకు దండం, మీ పార్టీకో దండం అని పెట్టాడు. ఇవన్నీ జగన్ గారి దృష్టికి వీపీఆర్ గారు తీసుకెళ్ళినా వారు ఇప్పుడు స్పందించలా. ఇకేం చేయాలా సార్? ఈరోజు మీరు మాట్లాడుతున్నారు నెల్లూరు నగరంలో మైనార్టీ అభ్యర్థికి ఇచ్చారు కాబట్టి ఆయన అలిగాడని, అది శుద్ధాబద్ధం. మరి గత ఎన్నికల్లో అబ్దుల్ అజీజ్ గారికి మేయర్ స్థానం ఇచ్చినప్పుడు అధికారంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకున్నా తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా గుర్తుంచుకోండి సార్, ఎన్నికల ముందు అయిపోయినా కూడా మేయర్ ఎన్నిక జరిగింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని అప్పుడు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజానికి ఎత్తుకున్న బడా బడా నేతలు పక్కకు సర్దుకున్న అబ్దుల్ అజీజ్ గారికి అండగా మాతో పాటు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిల్చున్నారా లేదా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉన్నారా లేదా? ఇదే ఎన్ని కుట్రలు సార్, ఈ కుట్రలు వద్దు అని చెప్తున్నారు. ఉండొచ్చు వారు ఏమైనా, వారి వారి ఆలోచన ఒకటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలవకూడదు, ఇప్పటికే జగన్ గారికి దగ్గరగా ఉన్నాడు, ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లోక్సభ గెలిస్తే ఇంకా దగ్గర అవుతారు. కాబట్టి ఏదో రకంగా నెల్లూరు జిల్లాని చిన్నాభిన్నం చేసి దీన్ని ఎత్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తినేయాలా. జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరీ, అందరూ అని నన్ను, జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరీ బన్నిన కుట్ర కుట్ర బన్ని జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థులకి, నాయకులకి, వేమి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధాలు తెంచే రీతిలో, అనుమానాలు పెంచే రీతిలో ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టారీతిగా వ్యవహరించారు. అందుకే ఈ కుట్రను భరించలేక ఒక దండం పెట్టి వచ్చేసాడు. అది తప్ప. నెల ముందు ఆది దంపతులు, నెలలో ఏమైంది సార్? ఇందాక ఒక మాట చెప్పడం మర్చిపోయాను సార్. పాపపు డబ్బు పాపపు సొమ్ము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటున్నారు. ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇన్కమ్ ట్యాక్స్ డబ్బులు కడుతున్నారు, వ్యాపారాలు చేసి సంపాదించాడు. మరి పాపపు డబ్బు అయితే రెండు వేల పన్నెండు ఉప ఎన్నిక కాడి నుంచి రెండు వేల పన్నెండులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉప ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూసేదానికి కూడా మనిషి లేని పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం, రెండు వేల పద్నాలుగులో మీకు చేసిన సహాయం, రెండు వేల పంతొమ్మిదిలో మీకు చేసిన సహాయం, రెండు వేల పద్నాలుగులో కావచ్చు పంతొమ్మిదిలో కావచ్చు నాకు చేసిన సహాయం, అయినా ఎట్ట మర్చిపోతావా? ఆ రోజు కనపడలేదా ఎన్ని పాప డబ్బుని? నెల ముందు దాకా వెళ్ళావు కదా, సాష్టాంగ నమస్కారాలు చేసావు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారాలు చేసావు కదా, అప్పుడు కనపడలేదా?
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.